ప్రజల్లో కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారము శ్రీకాంత్ రెడ్డి గారు ఎప్పుడు ఫోన్ చేసినప్పటికీ అప్పుడు బిజీ ఉన్నా ఖచ్చితంగా అదే రోజు మాకు కాల్ చేసి మాట్లాడతారు, కొన్ని సమస్యలు కూడా తీరినాయి అనేది విన్నానన్న మీ నోటి నుంచి.
అంటే ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు, ఇప్పుడు మనం మీతో కూర్చో అన్నాను, ఇప్పుడు వరుసగా కాల్స్ వస్తున్నాయి. ఒక నలభై యాభై కాల్స్ ఉన్నా నేను ఎంత లేట్ నైట్ అయినా ఆర్డర్ నేను ఆన్సర్ చేస్తాను. ఒకసారి రెండు వందలు మూడు వందలు మిస్డ్ కాల్స్ ఒక గంటలో రెండు వందల్లో వచ్చినప్పుడు కొన్ని ఆన్సర్ చేయకపోవచ్చు. ఇప్పుడు సాధ్యమైనంత వరకు ఎందుకు చేసింటారు, పాపం ఏదో పని ఉండి చేసింటారు కానీ అని చెప్పి ఎవరు చేశారని అనకుండా ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నా పిఎల్ దగ్గర నా ఫోన్ ఉంటుంది, గన్మెన్ ఏముంటుంది, ఎప్పుడు నా జోబీలోనే ఉంటుంది. కొన్ని ఇట్లాంటి ఎమర్జెన్సీ కారణంలో ఒక మీటింగ్స్లో ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడే చూడండి, జనరల్గా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పటికే చూసుకుంటే దాదాపుగా ఈ మనం ఉన్న ఈ గంటలోనే ఒక ఇరవై ముప్పై మిస్డ్ కాల్స్ పడిపోయాయి.
ఈ విషయము జనాల నుంచి వచ్చిండే విషయం. జగ శ్రీకాంత్ రెడ్డి గారు అదే ఎస్
ముప్పై అంటే ఇటువంటి అప్పుడే ఆన్సర్ చేయలేకపోయినాను స్పాట్లో, కానీ ఖచ్చితంగా వీళ్ళకు నా సమయాన్ని ఉన్నంత వరకు ప్రతి ఒక్క కాల్ ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఎస్
ఏదో చిన్న సమస్య ఓ ప్రజాప్రతినిధి బాధ్యత ఈరోజు మన కోసం వాళ్ళు ప్రేమతో నమ్మకంతో ఓటేస్తారు. ఆ నమ్మకాన్ని వమ్ము కానీయకూడదు కదా. మనము వాళ్ళ కొన్ని పనులు కొన్ని కొన్ని జరుగుతాయి, కొన్ని జరగకపోతాయి. జరగని వ్యక్తి డిసప్పాయింట్గా ఉంటాడు, కానీ అది ఎందుకు జరగలేదు అన్నటువంటిది ఎక్స్ప్లెనేషన్ కూడా మనం ఇచ్చుకోవాలి. అది రాజకీయ నాయకుడు బాధ్యత.
ముందు జరగబోయే ఎలక్షన్స్లో కానీ ఇప్పుడు మీకు వరుసగా జనాలు నాలుగు సార్లు అధికారం, శ్రీకాంత్ రెడ్డి గారిని నాలుగు సార్లు రాయచోటి ఎమ్మెల్యేగా చేశారు. Critical situation two thousand nine పెద్ద ఆయన చనిపోయిన తర్వాత మీరు బై ఎలక్షన్స్కి వెళ్ళారు. ఆ క్రిటికల్ సిచ్యువేషన్ వందల కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ శ్రీకాంత్ రెడ్డి గారిని ఆదరించారు. ఈ ప్రజలకు, కార్యకర్తలకు మీరేం చెప్పదలుచుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను ఈరోజు ఒకటే చెప్తున్నా, ఎందుకు ఇంత కమిట్మెంట్గా నేను పనిచేస్తాను పనిచేస్తున్నాను అని అంటే కేవలం వాళ్ళు చూపిస్తున్న ఆదరణతోనే ఇది సాధ్యపడుతుంది. ప్రతి ఒక్క మనిషితో ఏ పల్లెకి వెళ్ళినా, ఈరోజు గడప గడపకి నేను తిరిగాను, లక్ష ఇల్లులు తిరిగాను. ఉదయం నేను ఐదున్నరకు చెప్తే ఐదు గంటలకే రెడీగా ఉండే నాయకులు కార్యకర్తలు. ఐదున్నరకు ఐదున్నర నుంచే ప్రతి ఇంట్లో కూడా తెలిసిన ప్రతి ఒక్క నాతో అండగా నిలబడే నాయకుడు కానీ కార్యకర్త తన స్తోమతకు తగ్గట్టు వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టడమా, వాళ్ళ ఇంట్లో టిఫిన్ పెట్టడమా, తన అల్పాహారం ఏదో స్నాక్స్ తేవడమా, ఇప్పుడు స్నాక్స్ డ్రై ఫ్రూట్స్ కాస్ట్తో కూడుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ పెడతారు, కాఫీలు ఇచ్చేటువంటి వాళ్ళు. అంటే వాళ్ళు చూపిస్తున్న ప్రేమ రాజకీయాలలో చాలామంది అంటుంటారు, ఎందుకు ఈ రాజకీయాల్లో కొనసాగుతున్న విలువలు దిగజారినాయి కదా. వాళ్ళకి ఏం తెలుస్తుంది, వెనకలు చూపించే ప్రేమను చూస్తే రాజకీయాలు దిగజారుతున్నాయేమో కానీ వ్యక్తులు దిగజారట్లేదు కదా, కార్యకర్తలు దిగజారట్లేదు కదా. వాళ్ళు చూపించే ప్రేమ కోసమైనా మనం కట్టుబడి ఉండాలి కదా. సార్ అదే చెప్తాను నేను, బాబుతో మనం ఎప్పుడో మాట్లాడినప్పుడు మా స్కూల్లో నువ్వు ఒక్కసారి కూడా పీటీఎంలకు రావు అది ఇది అని బాధపడుతున్నప్పుడు ఒక మాట చెప్పాల్సి వచ్చింది. ఇదిరా నాన్న సిచ్యువేషన్ చూస్తావా చూడు, ఈ చూసిన డాడీ I understand నువ్వు ఏది చెప్తున్నావో నేను అర్థం చేసుకోగలుగుతాను, మమ్మీ వస్తుందిలే అని చెప్పి అట్లా పాప కానీ బాబు కానీ అలా నన్ను వాళ్ళు ధైర్యం చెప్పినటువంటి రోజుల దగ్గర నుంచి, అంటే ఎందుకు ఇంత ఇది చెప్తున్నానంటే వాళ్ళు చూపించే మామూలు విషయం కాదు రమేష్. నేను తిరిగిన గడప గడపకు నా వెనక సాయంత్రం వరకు ఎంతవరకు తిరుగుతానో, నా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి పాపం, అయినా కూడా వాళ్ళు భరిస్తూ తిరిగారు. పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి మోస్తున్నారని అంటే నాకు ఎంత భయము బాధ్యత ఉంటుంది ఆ కుటుంబం పైన. వాళ్ళకు మంచి చేయాలన్నటువంటి తపన ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు చాలామంది అంటారు ఈ ప్రభుత్వం కార్యకర్తలకు ఏం చేయలేదని రెచ్చగొట్టడము, అంటే tdp నుంచి ఎక్కువగా. మేము ఒకటే ఒక పార్టీ అనేటువంటిది ఒక స్టాండ్తో గతంలో నీరు చెట్టు రూపంలో అనేకమైన అవినీతి కార్యక్రమాలు జరిగాయి. ఆ మచ్చతో ప్రజలచే తిరస్కరించబడ్డారు. మనం అలాంటి తప్పులు చేయకుండా ఫస్ట్ ప్రజలకు మేలు చేసిన విధానం సృష్టిద్దాం. ప్రభుత్వ సొమ్మును ఎక్కడ దుర్వినియోగం కాకుండా, ప్రభుత్వ సొమ్ము అనేది కాకుండా ఏ రకంగా కార్యకర్తలకు ఎలా హెల్ప్ చేయాలి, మనకు అండగా ఎలా చేయాలనేటువంటిది ఖచ్చితంగా మనం ఒక రిపోర్ట్ తీసుకుందాం అని చెప్పి నాయకుడు మాట్లాడాడు. ఆ ధైర్యంతోనే నేను నెక్స్ట్ నాయకులు కార్యకర్తలకు నాయకుడు అత్యంత ప్రాధాన్యత ఇస్తాడని చెప్పి నాకు అర్థమైంది. పార్టీ ఈరోజు మంచి చేస్తున్నా, ఎన్ని మంచి చేస్తున్నా బురద జల్లేటువంటి ఎల్లో మీడియాను మనం చూస్తున్నాం. మంచిని ఎక్కడా చూపించారు, ప్రతిదీ రెచ్చగొట్టే విధంగా ప్రొవోకేట్ చేసే విధంగా తప్పులు ఏది జరగకపోయినా తప్పులు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించి చేస్తున్నాయి. అలా ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలకు మనం స్టాండ్ కావాలి. మన స్టాండ్ ఫస్ట్ ప్రజల్లో మనం క్రెడిబిలిటీ నిలబడాలి, మనం చెప్పింది ప్రజలకు చేయాలి, మన వల్ల నష్టం జరగకూడదు. ప్రజలు నన్ను నమ్ముకొని ఓటేసిన ప్రజలకే నేను ఇంత మేలు చేసేటువంటి వాడిని, నన్ను నన్ను కానీ మిమ్మల్ని కానీ భుజాన మోసే కార్యకర్తలకు గురించి నేను ఆలోచన చేయనా, వాళ్ళ కుటుంబం గురించి ఆలోచన చేయనా అన్న మాట నిజంగా మా గుండెలకు హత్తుకునింది. మాకు కూడా ఆ ధైర్యం ఉంది. మా వెనక నడిచేటువంటి వ్యక్తికి కానీ, పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తకు కానీ, జెండా మోసే కార్యకర్తకు కానీ ఎక్కడ ఏ పరిస్థితులలో కూడా అన్యాయం జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు ఊపినంత వరకు, మేము బతికున్నంత వరకు వాళ్ళకు తోడుగా ఉంటాము అన్నటువంటి సందేశంతో పాటు నమ్ముకొని ఈయన ఈయనకి ఓటేస్తే ఈయన మేలు చేస్తాడని నమ్ముకున్నటువంటి ప్రజలు నమ్మకాన్ని కూడా ఒమ్ము కానియకుండా మనల్ని నమ్మి లక్ష ఒక వెయ్యి మంది మనకు ఓటేశారు. మనం లక్ష ఒక మందితో ఒక వెయ్యితో పాటు ఓటు వేయని అరవై మూడు వేల మందికి కూడా మంచి జరిగే విధంగా మనం వర్క్ చేసినాం. మన కాన్సెప్ట్ అది, ప్రజాస్వామ్యంలో మంచి చేయాలి, నమ్ముకున్న వాళ్ళకు మంచి చేయాలి. ఆ టయానికి వ్యతిరేకించినా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన్ని నిలబడాలని అనుకున్నప్పుడు వీళ్ళతో పాటు వాళ్ళకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్దేశంతో గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నీకు పథకం రావాలంటే మా కండవ కప్పుకున్న పరిస్థితులు, ఇప్పుడు ఆ పరిస్థితులు మనం చూస్తున్నామో చెప్పండి. అలా అనింటే మనం ఇంతమందికి సేవ చేసిండే వాళ్ళమా? నలభై మూడు వేల పెన్షన్లు ఎట్లా వస్తాయి మన నియోజకవర్గంలో? రాష్ట్రంలో అరవై ఏడు లక్షల పెన్షన్ ఎట్టేయగలుగుతారు జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే నాయకుడికి కొన్ని ఇది ఉండాలి. అలా అని చెప్పి మన కోసం జెండా మోసేటువంటి నాయకుడిని, కార్యకర్తలను ఖచ్చితంగా గుర్తింపు చేసుకోవాలి. ఒక వాళ్ళకు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా ఒక నాయకుడిగా అండగా నిలవాల్సినటువంటి బాధ్యత నాయకుడి పైన మా అందరిపైన ఉంటుంది. అది ఖచ్చితంగా మేము భరోసా ఇస్తాం. అందుకు నిలబడ్డాం కాబట్టే ఈరోజు ఇరవై నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ప్రలోభాలు పార్టీని మారకుండా మనతో నడుస్తున్నారు అంటే నమ్మకం పైన, ఆ నమ్మకాన్ని వమ్ము కానీయకుండా భవిష్యత్తులో పనిచేయడమే మనం మనము ఒక బాధ్యతగా చేస్తాం.
రెండు వేల పంతొమ్మిదికి ముందు పంతొమ్మిది తర్వాత అనుకుంటే రాయచోటి నియోజకవర్గము it's almost more than ten times అనేది అభివృద్ధి జరిగింది. నైన్టీన్కి ముందర నైన్టీన్ తర్వాత ఆ రాయచోటి ప్రజలు నాలుగు సార్లు అవకాశం ఇచ్చారు. మీకు ఒక ఒక టర్మ్ వచ్చింది గవర్నమెంట్లో ఉండి డెవలప్మెంట్ చేయడానికి అనేది. ఇప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర మొదటి వ్యక్తి వచ్చిన వాళ్ళల్లో. ఇప్పుడు ఐదవసారి ఎమ్మెల్యే అయ్యి మంత్రి అవ్వాలని కోరుకుంటూ ఇంతటితో నా ఇంటర్వ్యూని.
రమేష్, ఒకటే రమేష్, రాజకీయాలలో చేసే కోసం పనిచేయాలి కానీ పదవుల కోసం పనిచేయకూడదు. మంత్రి అన్నది నాకు ఏ రోజు కాన్సెప్టే కాదు. నా జీవిత ఆశయం నా జీవిత ఆశయం నీళ్ళు ఇవ్వటము, జిల్లాను చేసుకోవటము. జిల్లాను చేసుకోవడం నెరవేర్చుకున్నాం. చెరువులకు నీళ్ళు ఇచ్చేది జీవిత ఆశయం. ఆ రెండు ఆశయాలే తప్పితే మంత్రిని కావాలా ఇంకోటి కావాలన్నటువంటి ఏది కాదు.
అన్న మీ ఆశయం కాదు, జనాలు ప్రజలు
అంటే దానికోసం కూడా ఆలోచించండి. దానికంటే కూడా చెరువులకు నీళ్ళు ఇచ్చే పని కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ రాబోలు అంటే ఇప్పుడు దాదాపుగా కొలిక్కి వచ్చింది కాలేటో అది అదైతే అదే అదే నాకు చాలా ఇప్పుడే నాయకుడు నేను ఊహించిన నా జీవిత ఆశయాన్ని నిజవర్గ ప్రజల యొక్క ఆశయాన్ని అంటే జిల్లా కేంద్రం చేయడం అటువంటిది ఆయన నాకు ఇచ్చినటువంటి ఒక వరం.
కాలేటి వాగు జిఎన్ఎస్.
దాంతోపాటు అది కూడా నెక్స్ట్ నేను కంప్లీట్ చేసుకుంటే నా జీవనం ధన్యం అవుతుంది. కానీ వేరే పదవులు కాదు, నన్ను నమ్ముకొని ఓటేసేటువంటి వాళ్ళను నా నా కష్టంలో పాలు పంచుకొని ప్రతి అడుగులో అడుగేస్తున్నటువంటి కార్యకర్తల నాయకుల కోసం ఊపిరినంత వరకు పనిచేస్తానని మాటిస్తూ, వాళ్ళకి ఏ రోజు ఏ అవసరం వచ్చినా అండగా నిలబడతానని తెలియజేసుకుంటూ, ప్రజలు నమ్మకంతో ఏదైతే క్యూలో నిలబడి ఓటేస్తారో వాళ్ళు ఆశలు ఒమ్ము కానీయకుండా రేపు తరానికి ఈ ప్రాంతం కానీ నియోజకవర్గంలో కానీ రెండు మూడు తరాలు రెండు మూడు తరాల తర్వాత ఎలా ఉండాలి అనే ఆలోచనతోనే ప్రతినిత్యం పనిచేస్తానని మాటిస్తూ, మరొకసారి మీలాంటి వ్యక్తితో ఇంటర్వ్యూలో నాకు పాల్గొనడం సంతోషం అనిపించి మీ ద్వారా ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. రాజకీయాలలో హుందాతనము అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్. హుందాతనంతో పాటు మనం వేసే ప్రతి అడుగులో నిబద్ధత ఉండాలి. ఈ స్టాండర్డ్స్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మంచి ఉద్దేశంతో స్వార్థానికి పోకుండా ఏ స్టెప్ వేసినా భవిష్యత్ తరం లేకపోతే ప్రజలకు ఉపయోగపడేటువంటి అడుగుల్లో కాంప్రమైజ్ కాకుండా వెళ్తానని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను రమేష్.
నాకు ఇంత సమయం ఇచ్చి మీ అభిమానిగా నాకు ఇంటర్వ్యూ చేయడానికి ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా thank you. Thank you.
Thank you Ramesh.